ఆ సమాజంకి, మన సమాజంకి కూడా చాలా సంతోషం ఉందని నేను మీకు ఎక్స్ప్రెస్ చేస్తున్నాను. ఈ ఈ కేసులో డే వన్ నుంచి నేను చాలా కష్టపడాను, మీకు అందరు తెలుసు. ఈ కేసులో ఫర్దర్కు కూడా ఈ జనపల్లి శ్రీనివాసరావు మీద ఉన్న మచ్చకి కూడా కడిగేందుకు నేను కృషి చేస్తాను. కావాలంటే సుప్రీంకోర్టులో కూడా క్వాష్ పిటిషన్ వేసి ఈ కేసు క్లోజ్ చేసి ఆయన ఒక మంచి జీవితం ఇచ్చేయాలే విధానంలో నేను ఉన్నానమ్మా.
హైకోర్టు ఇచ్చినటువంటి బెయిల్ నేపథ్యంలో విశాఖ జైలు నుంచి బయటకు వచ్చారు. అయితే ఢిల్లీలో ఈ కేసు మీద పోరాడి ఖచ్చితంగా సుప్రీంకోర్టు నుంచి క్వాష్ చేస్తామని లాయర్ సలీం చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
ఐదు సంవత్సరాలు చీకటి జీవితం అనుభవించి కుటుంబానికి దూరంగా ఉండి మానస్ చేయని నేరానికి మానసిక వ్యవతతో వ్యధతో కుమిలిపోయినటువంటి ఒక దళిత బిడ్డకి ఇవాళ స్వాతంత్రం వచ్చినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం.
ఈ మొత్తం పాపమంతా కూడా ప్రభుత్వానిదే, బయటకు రాకుండా చేసినటువంటి పాపం ప్రభుత్వాన్ని దళిత సంఘాలు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాజీవ్ విశాఖపట్నం.
ఇవాళ ధర్మం గెలిచింది అని మేము ప్రకటిస్తూ ఉన్నాం. రాజ్యాంగం మమ్మల్ని కాపాడిందని చెప్పి సగర్వంగా మేము చెప్పుకుంటా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వం చాలా కుట్రలు చేసింది, కోర్టులు చెబుతూ ఉన్నాయి, ఎన్ఐఏ చెబుతూ ఉంది, ఇతను గాయం ఇన్ని రోజులు ఉంచాల్సింది కాదు, తీవ్రమైన గాయం కాదు, ఇతని వెనకాల రాజకీయ కుట్ర లేదు, టెర్రరిస్ట్ కుట్ర లేదు, ఏదీ లేదని చెప్పి అత్యున్నత ధర్మ దర్యాప్తు సంస్థ చెప్పినప్పటికీ ఇతను లోపల పెట్టిన తర్వాత గెలిచినటువంటి పార్టీ రెండోసారి కూడా ఇతను లోపల ఉంచడం ద్వారా గెలవాలనేటటువంటి కుట్రతో మా తొమ్మిది సార్లు మా బెయిల్ పిటిషన్ని ప్రాసిక్యూషన్ ద్వారా వ్యతిరేకించింది ప్రభుత్వం. ఇది తీవ్రంగా దళితుల మీద తీవ్రమైనటువంటి దాడిగా మేము పరిగణిస్తా ఉన్నాం. ఎట్టకేలకు హైకోర్టు వారు పరిస్థితులను అర్థం చేసుకుని న్యాయ పరిధిలో అతన్ని ఇవాళ విడుదల చేయటం మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ న్యాయవాదుల సమక్షంలో ఈ జైలు ప్రాంగణంలో జనపల్లి శ్రీనివాసరావుని వారి తండ్రి అయినటువంటి తాతారావు గారికి మీ సమక్షంలో అప్పచెప్పాం. భవిష్యత్తులో ఆయన రక్షణ గురించి చాలా మంది అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మేమైతే చెప్తూ ఉన్నాం, మా మీద ఈగ వాలితే ఖచ్చితంగా మీ గుండెల్లో గుణపం గుచ్చుకున్నట్టే. జాగ్రత్తగా ఉండండి, ఖబర్దార్. మా దళిత బిడ్డ జోలికి మరొకసారి రావద్దు. ఇటువంటిది ఏమైనా జరిగితే మాత్రం దానికి బాధ్యత రాజ్య వ్యవస్థదే అని చెప్పి చెప్పదలుచుకున్నాం.